N S eight news కు స్వాగతం. ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఆధ్వర్యంలో జరిగిన పార్టీ చేరికల కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మాట్లాడుతూ జగనన్నతోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమవుతుందని, ప్రజలకు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలకు ఆటంకం లేకుండా జనరంజక పాలన అందించిన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పాలన వల్ల ప్రజలు సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉన్నారని పేర్కొన్నారు. విద్య, ఆరోగ్యంతో పాటు అన్ని సామాజిక వర్గాలకు సమన్యాయం అందించారని కొనియాడారు.
విజయలక్ష్మి
ఎదురుకొచ్చండి. ప్రచారంలో ముందుకు పోదు రండి. దగ్గరికి వెళ్ళి ఫ్యాన్ గుర్తు ఓటు వేసి గెలిపించమని కోరడానికి మన ఎమ్మెల్యే జక్కంపూడి రాజా గారు మీ ముందుకు వస్తున్నారు. ప్రచారంపై మీ ముందుకు దగ్గరికి వెళ్ళండి. మన ప్రియతమ నాయకులు, రాజానగరం శాసనసభ్యులు జక్కంపూడి రాజా గారు, మన జక్కంపూడి రాజా గారు మన ముందుకు వస్తున్నారు.
జన్మంతా జనం కోసమే, జనమంతా జక్కంపూడి బంధు బలగమే. జక్కంపూడి జన్మంతా జనం కోసమే.